मेरे इनिशिएटिव पर रे रा रे तिरपत रह रहा रेडिया श्याम वाला बात कर रहा का जिम्मे को मेरा मटर आ क्या कर रहा कैमरा कैमरा

एक इधर देखना चाहिए। चारों तरफ। अभी तो।, तो आगे आगे आगे। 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 आगे कमेगा की आप गुरु आप మా ఊరు గ్రామం సీతాపూర్ మండలం పుత్తూరు జిల్లా రంగారెడ్డి సార్ మాకు ఫస్ట్ మాకు నాలుగకరాలో గుం ఉంది సార్ ఫస్ట్ నాలు ఎకెరలో ఉంటే మా ఊరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు గుడ్డపాలయ్య గారు మాకు అన్యాయం చేసింది సార్ అన్యాయం ఏ విధంగా చేసింది అంటే ఒక్కొరికి ఎకరా ఉంటే ఇంకో ఇంకోకర యాడ్ చేసి పది లక్షలు వస్తే పది లక్షలకు ఇంకో పది లక్షలు యాడ్ చేసి లక్షలు అతను తీసుకోవడం జరిగింది పది లక్షలు ప్రజలు ఇవ్వడం జరిగింది మాకు మాకు ఆల్రెడీ కొత్త బుక్ మాకు ఆల్రెడీ కొత్త బుక్ పాస్బుక్ ఉంది సార్ మాకు మాకు ఆల్రెడీ రైతు బంద పడుతుంది స్టేట్మెంట్ ఉంది మాకు ఆల్రెడీ కోర్టులో సబ్మిట్ అయినాం మేము కోర్టు ఆర్డర్ కూడా మాకు ఉంది మేము ఎందుకు మాకు బుక్ ఉంది ఆల్రెడీ మాకు నాలుగో బుక్ ఉంది మాకు ఎందుకు అమౌంట్ రాగా మేము సర్పంచ్ అడగడం జరిగింది జరిగితే మీకు ఏం లేదు భూమి లేదు ఏం లేదు మీకు ఇంతే ఉంది ఇంతే వచ్చిందని దబాయించాడు ఇష్టం వచ్చిన మాటలు మారాయండి సార్ సర్పంచ్ మా తులసమ్మ సర్పంచ్ మా హస్బెండు బుడ్డ బాలయ్య గారు ఇష్టం వచ్చిన మాటలు మా నాయనం తిరగడం జరిగింది మాకు ఎందుకు ఇట్లా జరిగిందని మేము ఆడివ మేడం దానికి కూడా పోతే ఆడవో మేడం కూడా మాకు ఎలాంటి సపోర్ట్ చేయలేదు సార్ తొమ్మిది గంటలకు మేము మాట్లాడి మా ఊరు నుంచి ప్రజలము అకలం చెల్లెలము అందరం కలిసి నాయకు పదకొండు గంటల వరకు మేము పోయినా మనకి పోతే కూడా మాకు ఆడివ మేడం కూడా ఎలాంటి సపోర్ట్ చేయలేదు ఎలాంటి సాయం కూడా మాకు చేయలేదు ఆల్రెడీ సర్పంచ్ సర్పంచ్కి ఫోన్ చేసి ఆడవో మేడం ఫోన్ చేసి వాళ్ళు ఫోన్లో పర్సనల్గా మాట్లాడుకొని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి పోలీసులు వచ్చేసి అందరినీ నిలబడటం జరిగింది సార్ మాకు ఎక్కడ అన్యాయం జరగ ఎక్కడ న్యాయం జరుగుతలేదని మేము రిటర్న్ మళ్ళీ మా భూమి కట్టుకు వచ్చి మేము తునుక్కోవడం జరగడం మా విత్తనం లేతామని మేము వస్తే లాస్ట్ కొస్సే వితనం కూడా ఏం ఇస్తుంది సార్ మాకు ఆల్రెడీ మాకు ఎందుకు ఇట్లా అన్యాయం జరుగుతుంది మాకు భూమి లేని కూడా అమౌంట్ వస్తుంది భూమి ఎలాంటి బుక్ లేనలో ఎలాంటి ఎవిడెన్స్ లేనోళ్ళకు కూడా అమౌంట్ వస్తుంది మాకు మాకు భూమి ఉంది ఆల్రెడీ మాకు బుక్ ఉంది ఆల్రెడీ ఎందుకు మాకు ఆల్రెడీ స్టేట్మెంట్ ఉన్నాయి తన ఆల్మోస్ట్ అన్ని ఇన్ఫర్మేషన్ పేపర్స్ ఉన్నాయాలమాతన ఎందుకు అమౌంట్ వస్తలేదంటే సర్పంచ్ మన గొడపాలయ్య గారు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడి బాలకరంగ విషయాలు మాట్లాడి జరిగింది సార్ ఎందుకంటే మాకు ఎందుకు గ్రామ సభ మీటింగ్ సార్ ఇప్పుడు గవర్నమెంట్ స్థులం కాబట్టి గ్రామ సభ మీటింగ్ పెట్టకుండా ప్రజలకు ఏది తెలియకుండా గ్రామ సభ మీటింగ్ పెట్టకుండా సాటసాటు మీరు గ్రామ సభ మీటింగ్ పెట్టండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేని ఈ భూమికి ఇంత వస్తుంది ఏ ట్రాక్ ఇంత వస్తుంది మీకు తీసుకుంటారా తీసుకురా అని ప్రజలతో మాట్లాడకుండా సాటి సాటుగా మాట్లాడి ఎందుకు గ్రామ సభ మీటింగ్ పెట్టి మీరు మాట్లాడతలేరు చేస్తారా అని మాట్లాడితే మీరు తీసుకుంటే తీసుకోవాలి ఉన్నది కూడా పోతుంది లేకపోతే మీరు తీసుకుంటే మీరు తీసుకొని ఉన్న పైసలు పోతాయి ఉన్న పోతే ఉంచుకునే పోతే అని చాలామంది ప్రజలు కూడా ఉన్నది కూడా పోతు అని భయపడి చాలా మంది ఎవిడెన్స్ పెట్టడం జరిగింది సైన్స్ పెట్టడం జరిగింది అని పెట్టడం జరిగింది లాస్ట్కి వస్తే ఎలాంటి ప్రూఫ్ లేకుండా ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా వాళ్ళకి అమౌంట్ పడడం జరిగింది సార్ మాకు ఎందుకు అమౌంట్ రాలేదు అని మేము అడగడం వల్ల అతను ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడి సార్ మన కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దళితులకు మూడెకరాలు పొలాలు ఇస్తా అని చెప్పి సార్ దళిత దళితులకు మూడు ఎకరాల పొలాలు ఇవ్వడం వల్ల ఇష్టమంది హామీ ఇవ్వడం వల్ల మాకు దళితుల మూడు మూడు ఎకరాల పొలాలు ఇవ్వలేదు కాబట్టి మాకున్న పొలాలే గుంజుకుంటారు సార్ వాళ్ళు ఇంత ప్రభుత్వం ఉన్న ప్రభుత్వము ఉన్న పొలాలే గుంజుకున్నాయి మాకు సార్ మాకు మా డిమాండ్ ఏంటంటే మాకు పొలం లేనోళ్ళకు ఎలాంటి ఎవిడెన్స్ లేనోళ్ళకు ఎలాంటి బుక్ లేన అమౌంట్ వచ్చింది మాకు నాలుగు ఎకరాల పొలం ఉంది మాకు ఎలాంటి మాకు బుక్ ఉంది ఆల్రెడీ మాకు అలాంటి ఆన్లైన్లో మాకు ఫెయిర్ ఉంది అని ఉన్నాయి కాబట్టి మాకు అమౌంట్ ఎందుకు రాలేదు అని మేము మా డిమాండ్ చేస్తున్నాం సార్ మేము మాకు అమౌంట్ ఎందుకు రాలేదు మాకు అమౌంట్ కావాలి లేకపోతే మేము మా భూమిని మేము వదిలిపెట్టాము మా ప్రాణం చేసుకుంటాం కానీ మా భూమిని మేము వదిలిపెట్టామని డిమాండ్ చేస్తున్నాం సార్ శ్వేగం సిద్ధాపూర్ గ్రామం కొత్తూరు మండల రంగారెడ్డి డిస్ట్రిక్ట్ గత ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాజీ ఐటీ మినిస్టర్ కేటీఆర్ గారు సిద్దాపూర్ గ్రామంలో ఎయిమ్స్ కాలేజ్ తీసుకొస్తామని స్పెషల్ ఎకానమిక్ జోన్ కింద ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ తీసుకొస్తామని మొన్న ఎలక్షన్స్ టైంలో ఒక ఐటీ హబ్ తీసుకొస్తామని మా రైతుల దగ్గర సర్వే నంబర్ టూ ఫిఫ్టీ టూ సర్వే నంబర్ టూ సెవెంటీ ఎయిట్ సర్వే నెంబర్ త్రీ సిక్స్టీ మొత్తం సుమారు మూడు వందల నలభై ఎకరాల భూమిని లాక్కున్నారని లాక్కున్నారు అని చెప్పాలి ఎందుకంటే గత టిఆర్ఎస్ నాయకులు ఎక్స్ సర్పంచ్ బడ్డే తులసమ్మ గారు తన భర్త బడ్డే బాలయ్య గారు ఎంఆర్ఓ డిప్యూటీ ఎంఆర్ ఎన్టీడీ ఎంపీఓ ఆడియో గారు అక్రమంగా మా ఊరికొచ్చి ఎలాంటి సర్వే వాళ్ళు గ్రౌండ్ మీద చేయలేదండి ఆ సర్వే చేసేటప్పుడు రైతులు ఉండాల్సిందిగా అది ఖచ్చితంగా రైతులు ఉండాలి కానీ రైతులు లేరు పట్టా పాస్పట్ ఉన్న వాళ్ళు లేరు పొజిషన్ లో ఉన్న వాళ్ళు గత దశాబ్దాల క్రితం ఎవరికి సాగు చేసుకుంటున్నారో ఆ ఒక్క రైతు కూడా లేరండి ఏదైతే అక్కడ సలింగడ అనే ఒక ఫామ్ హౌస్ ఉంది అక్కడ కూర్చొని వాళ్ళు ఒక ఫాల్స్ సర్వే రిపోర్ట్ ని తయారు చేశారు ఆ సర్వే రిపోర్ట్ బేస్ మీదనే మొత్తం అవినీతి జరిగిందండి ఆ సర్వే రిపోర్ట్ మొత్తం కంప్లీట్లీ ఫాల్స్ సర్వే రిపోర్ట్ ఆ సర్వే రిపోర్ట్ మీద ఆధారపడి నెగోషియేషన్ కమిటీ అనేది ఒకటి ఏర్పడింది డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఏదైతే నెగోషియేషన్ కమిటీ పెట్టారు ఆ నెగోషియేషన్ రూపాయలు ఎప్పుడైతే డిసైడ్ చేశారో అప్పుడు కూడా మా సిద్దాపూర్ గ్రామంలో ఉన్న రైతులు సాగు చేసుకుంటున్న రైతులు ఒక్కరు కూడా లేరండి ఎవరైతే వడ్డే తులసమ్మ గారు సర్పంచ్ ఉన్నారో వాళ్ళ అనుచరులు మాత్రమే ఉన్నారు కానీ నిజమైన రైతులు మాత్రం ఆ ఫామ్ హౌస్ లో లేరు నెగోషియేషన్ కమిటీ ఎప్పుడైతే పది లక్షల రూపాయలు డిసైడ్ చేసిందో అప్పుడు కూడా మా రైతులు లేరండి మా రైతులు లేనిది ఎట్లా మీరు పది లక్షల రూపాయలు డిసైడ్ చేస్తారు ఆ డిసైడ్ చేసిన తర్వాత ఒక లిస్ట్ తయారు చేశారండి ఆ లిస్ట్ అనేది బెనిఫిషియరీస్ లిస్ట్ ఆ లిస్ట్ లో వాళ్ళు ఏం చేశారంటే మీకు ఉదాహరణగా నేను చెప్తాను ఎవరైతే వడ్డై తులసమ్మ గారు ఉన్నారో ఎప్పుడు ఈ భూమి మీద ఈ భూమి వైపు చూసింది లేదు సాగు చేసింది లేదు అలాంటిది తన పేరు మీద రెండున్నర ఎకరాలు రాసుకున్నారు అదొకటి వాళ్ళ భర్త వడ్డే బాలయ్య గారు నాకు ఇందిరాగాంధీ గారు ఒక కాలంలో నాకు అసైన్ చేశారు అని అసైన్ అని లో పెట్టుకుని తను ఒక నాలుగు ఎకరాలు రాసుకున్నారు వెంకటేశ్వర క్రషర్స్ అండ్ మైనర్స్ తను అసలు ఈ ఊరికి సంబంధమే లేదు ఆయనకి ఆయన నాలుగు ఎకరాలు రాసుకున్నారు ఈ విధంగా యాభై ఐదు మంది ఈ భూమికి సంబంధం లేని వాళ్ళను ఆ లిస్టు లో చేర్పించారండి ఆ లిస్టు నటుకుని మేము ఆడియో గారి దగ్గరికి వెళ్తే పన్నెండు గంటల వరకు అక్కడ ధర్నా చేశామండి కరోనా టైంలో లో అప్పుడు ఆడియో గారు మా మీద ఫాల్స్ కంప్లైంట్లు పెట్టించారు ఫాల్స్ పోలీస్ కేసులు పెట్టించి మమ్మల్ని అక్కడికి తర్మి చేశారండి అప్పుడు మేము విజిలెన్స్ కమిషనర్ ఐపీఎస్ రవి గుప్తా కలిసాము డీజీ మన ఈడీ గారు అక్కడ కలిసామండి డిస్టిక్ కలెక్టర్ గారిని కలిసాము అక్కడ కూడా మాకు ఎలాంటి న్యాయం జరగలేదు ఇంత అన్యాయం జరిగింది కాబట్టి రెండు వేల ఇరవై ఒకటిలో మా రైతుల మందరం కలిసి ఆనరబుల్ హైకోర్టు ని అప్రోచ్ అవ్వడం జరిగింది ఆనరబుల్ హైకోర్టు డబ్ల్యూపి నంబర్ సిక్స్ జీరో టూ సిక్స్ ద్వారా ఒక ఆర్డర్ ని పాస్ చేశారు టిఎస్ఐఐసి ఏం ఆర్డర్స్ ఇచ్చారంటే మీరు దయచేసి ఎలాంటి పనులు ఇక్కడ ప్రారంభించకండి ఎందుకంటే రైతులు మా దగ్గరకు వచ్చి పిటిషన్ పెట్టుకున్నారు వాళ్ళకు అవినీతి జరిగింది కాబట్టి ఈ అవినీతి తెర తీయాలి అంటే ఖచ్చితంగా అక్కడ ఎంక్వైరీ జరిపించాలి అని ఒక స్టేటస్ కో పెట్టారండి ఆ స్టేటస్ కో పెట్టిన తర్వాత కూడా పిఎస్ఐఐసి వాళ్ళ పనులు ఇక్కడ స్టార్ట్ చేశారు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ చేశారు కోర్టు ఆర్డర్ ని కూడా వాళ్ళు ధిక్కరించి వాళ్ళ పనులు వాళ్ళు స్టార్ట్ చేసుకున్నారు మళ్ళీ మేము పిటిషన్ పెట్టుకుంటే అప్పుడు విజిలెన్స్ కమిషనర్ డైరెక్టర్ జనరల్ గారికి ఒక ఆర్డర్ వచ్చిందండి మీరు తక్షణమే సిద్ధాపూర్ గ్రామానికి వెళ్ళిపోయి అక్కడ ఎంక్వైరీ పెట్టమని మన హైకోర్టు వాళ్ళకి ఆర్డర్ ఇచ్చింది ఎంక్వైరీ పాపము పేద రైతులు డబ్బులు పెట్టుకుని హైకోర్టు సంప్రదించి ఆర్డర్ తెచ్చుకున్నాక కూడా ఈ బిఆర్ఎస్ గవర్నమెంట్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాజీ ఐటీ మినిస్టర్ కేటీఆర్ గారు మన బీఆర్ఎస్ నాయకులు లక్ష సర్పంచ్ తులసమ్మ గారు వడ్డే బాలయ్య గారు ఎంఆర్ఓలు ఎంఈడి వాళ్ళందరూ కలిసి ఈ ఎంక్వైరీని జరపనివ్వలేదు మేము ఒకటే కోరుకుంటున్నామండి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కనుక మా విజిలెన్స్ కమిషనర్ గారిని ఎంక్వైరీ చేయమని మేము మీకు ప్రాధాన్యపడుతున్నామండి ఎంక్వైరీ చేస్తే నిజంగా అవినీతి ఎవరు చేశారో వాళ్ళు బయటకు వస్తారు వాళ్లకు ఎలాంటి కఠిన శిక్ష పడాలంటే ఇంకొక ప్రజా ప్రతినిధి ఎవరైతే మా సిద్ధాపూర్ గ్రామానికి వస్తారో ఇలాంటి అవినీతి చేయడానికి వాళ్ళకు భయం అనేది పుట్టు పుట్టుకు రావాలండి మా రైతులము చేతగాని వాళ్ళు అనుకుంటున్నారా అండి మాకు అవినీతి జరిగితే ఎవరో ఒకరు గొంతు రైతుల గొంతుగా మేము ముందుకు వచ్చి పోరాటం చేస్తాము ఈ అవినీతి ఇంకొకసారి మా సిద్దాపూర్ గ్రామంలో జరగకూడదు ఇంకొకసారి మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయండి ఎవరైతే ప్రజాప్రతినిధి మేము ఎన్నుకుంటామో ఆ ప్రజా ప్రతినిధి కూడా ఈ సిద్దాపూర్ గ్రామంలో ఉన్న ప్రాపర్టీస్ మీద కన్నేసారనుకోండి మేము ఊరుకునేది లేదని ఈ వీడియో ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తుంది మాకు ఒక రెండు ఎకరాలు ఉందండి షాద్నగర్ శాసన సభ్యులు గౌరవనీయులు వీరపల్ శంకరయ్య గారికి ఆనరబుల్ రెవెన్యూ మినిస్టర్ గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ఒకటే కోరుకుంటున్నామండి దయచేసి ఎంక్వైరీ జరిపించి మా భూములు మాకు తిరిగి ఇప్పించగలరు మా రైతులను మేము ఒప్పుకొని సంతకాలు చేయలేదు మా దగ్గర నుంచి భూములు లాక్కున్నారు దయచేసి మాకు న్యాయం చేయగలరని మేము కోరుకుంటున్నామండి మాదిద్దాపూర్ విలేజ్ నా పేరు శేఖర్ రెడ్డి కొత్త మండలం రంగారెడ్డి డిస్టిక్ మా సిద్ధాపూర్ రా మూడు వందల అరవై ఒకటి రెండు వందల డెబ్బై ఎనిమిది రెండు వందల యాభై రెండు సర్వే నెంబర్లో కలిపి మూడు వందల ఎకరాల చిల్లర ల్యాండ్ ఉన్నది దాన్ని గత ప్రభుత్వంలో ఇండస్ట్రీ పార్క్ పెడతామంటని చెప్పి ప్రభుత్వము రైతుల దానికి వెళ్ళి పరిహారం పది లక్షల రూపాయలు ఇస్తామంటని చెప్పి తీసుకోవడం జరిగింది ఆ పరిహారం ఏదైతే ఇస్తామన్న దాంట్లో అందులో అసైన్మెంట్ పట్టాలు ఎవరికైతే ఇచ్చిరో వాళ్ళకు కంపెల్సేషన్ కొంతమందికి ఇవ్వకుండా అవకతవకలు జరిగినాయి ఈలో అవకతవకలు అంటే చెప్పి మేము ఆడియో దృష్టికి తీసుకుపోవడం జరిగింది ఎంఆర్ఓ దృష్టికి తీసుకుపోవడం జరిగింది మా ఊరు సర్పంచ్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది అవకతవకలు జరుగుతున్నాయి దీని మీద సరైన న్యాయం చేయించి రెవెన్యూ రికార్డులో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కంపెన్సేషన్ ఇప్పించాలని చెప్పి మేము కోరడం జరిగింది మేము ఎంత చెప్పినా కూడా ఎవరు పట్టించుకోలేదు మేము దానిపైన మేము కోర్టు పోయినాము కోర్టు పోయి కోర్టులో కూడా స్టే తీసుకురావడం జరిగింది రైతుల తరఫున తీసుకొచ్చిన ఈరోజు మాకు ఉన్న మా ఎమ్మెల్యే శంకరన్న గారు మాకు పిలిచి మీకు ఎవరైతే రైతులకు అన్యాయం జరిగిందో కంపెన్సేషన్ అయితే ఏదైతే రాలేదో దాని మీద మనం ప్రభుత్వం మీద ఆల్రెడీ నేను కలెక్టర్ దృష్టికి మంత్రి దృష్టికి సీఎం దృష్టికి తీసుకుపోయి మీ అందరికీ న్యాయం చేశాం అని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు మాకు మాట్లాడడం జరిగింది దీని మీద ఎంత తిప్పల పడతాం మా ఎమ్మెల్యే గారు కూడా అందరి తిప్పల పడుతున్నాడు కష్టపడుతున్నాడు దీనికి సరైన న్యాయం చేస్తాడు కూడా మాట కూడా మాకు ఇంకొక పెద్ద ఇబ్బంది ఏం జరుగుతుందంటే మా ఉమ్మడి గ్రామ పంచాయతీ ఐదు వేల నుంచి ఆరు వేల జనాభా ఉన్నారు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఓటర్స్ ఉన్నారు మాకు ఈ రోజు మాకు ఇండస్ట్రియల్ పార్క్ పెడతామనేది ఒక సంతోషమైన విషయమే కానీ మాకున్న పిల్లలకు కనీసం ఆడుకోవడానికి ఆట స్థలం లేదు దాన్ని మీరు పట్టించుకోండి అధికారులన్నీ మేము గత ప్రభుత్వం ఉన్న అధికారులకు మేము పెట్టడం జరిగింది కలెక్టర్ గీయడం జరిగింది ఆర్టీఓకి ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ గీయడం జరిగింది ఉన్న ఎమ్మెల్యే గారికి తీయడం జరిగింది మీరు ఆలోచన చేయండి మీరు చేసేది మంచి పనే కానీ ఇప్పుడు ఉన్న పొలం పోయినాక భవిష్యత్తులో మా పిల్లలకు ఇబ్బందులు ఏర్పడతాయి మీరు ఆట స్థలానికి కేటాయించారని చెప్పి మేము ఎమ్మెల్యే గారిని కూడా కోరడం జరిగింది అప్పుడు మేము కలెక్టర్ కూడా పెట్టడం జరిగింది ఈ రోజు మాకు ఉమ్మడి గ్రామ పంచాయతీ పిల్లలు మినిమం రెండు నుంచి మూడు వందల మంది పిల్లలు ఉన్నారు వీళ్ళకి ఆడుకోవడానికి ఇబ్బంది అవుతుంది ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయినాము మాకు ఆడుకోవడానికి పిల్లలకు క్రీడా ప్రాంతానికి ఒక ఐదు ఎకరాల పొలం కేటాయించాలని మేము ఎమ్మెల్యే గారిని కోరునాము దాంతో పాటు ఒక మోడల్ స్కూల్ ఇస్తా అని చెప్పి కూడా మాకు ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిండు స్కూల్ రిస్కు కూడా స్కూల్ కూడా ఒక ఐదు ఎకరాలు కావాలని మేము కోరుతున్నాము దాంతో పాటు మా ఊర్రా ఎస్సీ ఎస్టీ జనాభా ఉన్నారు వీళ్లకు ఇండ్ల స్థలానికి చాలా ఇబ్బంది ఉంది అప్పుడున్న ప్రభుత్వం ఇల్లు ఇల్లు ఇచ్చింది ప్లాట్లు ఇచ్చింది అరవై డెబ్బై ఇచ్చిన ఇలు ప్లాట్లు ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ప్లాట్లు తోటి బతుకుతున్నారు కాబట్టి ఈ రోజున మా కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళందరినీ గుర్తించి వీళ్ళందరికీ మళ్ళా అర్థలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు న్యాయం చేసి ఒక్కొక్క ఇంట్లో ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ళ స్థలం కూడా మనకు మన ప్రభుత్వము మన భూమి మనకు ఉంది కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాలని మేము ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది ఎమ్మెల్యే గారు కూడా నువ్వు దానికి స్పందించి మంచి ఆలోచన చేసినావు దీన్ని మనం కంపల్సరీ తీసుకుపోయి మనం అందరికీ ఒక ఇరవై ఇరవై ఐదు ఎకరాలు కేటాయించి మనందరికీ ఎవరైతే కంపల్సరీ అర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మనం మూడు వందల ముప్పై నాలుగు ఎకరాలైతే ఏదైతే ఉందో దీంట్లో పెద్ద ఎత్తున అవకదొక్కలు జరిగినాయి అప్పుడున్న ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ మా గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు లీడర్ బీఆర్ఎస్ లీడర్స్ కానీ దీంట్లో అవకదొక్కలు జరిగినాయి మేము అప్పుడు కూడా మేము అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది అప్పుడు ఎలాంటి న్యాయం జరగలేదు కోర్టు పోయినాం కోర్టు కూడా పోయినాం కోర్టు ద్వారా కోర్టు కూడా విజిలెన్స్ ఇంక్వైరీ అయ్యమని చెప్పింది ఇప్పుడు ఉన్న ప్రభుత్వం దీని మీద చేసి అవకదొక్కలు ఏవైతే జరిగినాయో దాన్ని కంపల్సరీ దీన్ని ఎవరైతే తప్పు చేసినో వాళ్ళని శిక్షించాలని కోరుతున్నామో దాంతో పాటు ఎవరైతే రైతులకు సరైన కంపల్సేషన్ రాలేదో కూడా కంపల్సేషన్ కంపల్సరీ మళ్ళా మన మా రైతులకు ఇప్పించాలని పది లక్షల లెక్క ఇచ్చారు కాబట్టి పది లక్షలు కరెక్ట్ కాదు ఎకరాకు ఇక కోటి రూపాయల నుంచి డెబ్బై నుంచి కోటి రూపాయలు ఉన్నది దాంట్లో మాకు ఫిఫ్టీ పర్సెంట్ కంపల్సేషన్ ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది నా పేరు రమేష్ మరి ఇనుగమూడుగు తాండ గ్రామ పంచాయతీ కొద్దిగా అక్కడ చిన్న రీసెంట్లీ గత ప్రభుత్వము ఇండస్ట్రీ ఇండస్ట్రీ కూరకు మూడు వందల ముప్పై నాలుగు తండళ్ళు తీసుకోవడం జరిగింది అవునా మా తండ మూడు తండాలు తెచ్చి మా యువకులు చాలామంది ఉన్నారు నీరు పేదలు ఉన్నారు ఇల్లు ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు భూమి లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ అవసరాల కోసము మా యొక్క అవసరాల కోసం ప్లే గ్రౌండ్ కానీ కాలేజెస్ కానీ స్కూళ్ళ కోసం కానీ వాళ్ళ కనీసం ఒక ప్లాట్ చొప్పున ఇల్లు కట్టడానికి కానీ వాళ్ళకు జాగా పోయిన నుంచి ఒక యాభై ఎకరాలు గవర్నమెంట్ కేటాయించాలని మనం చేస్తే రాబోయే కాలంలో చాలామంది నీరు పేదలు ఉన్నారు కాబట్టి కనీసం వాళ్ళకి ఇక్కడ మా చుట్టుపక్కల డబల్ బెడ్లు డబుల్ బెడ్రూమ్లు ఇక్కడ కట్టేసి అవుతుండే ఇంకా జాగ బాగుండే ఇక్కడ కానీ ఇక్కడ పై యాలు ఇక్కడ ఆలోచన చేయలేదు కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా సరే గుర్తించి ఇల్లు లేని వాళ్ళకు కనీసం జాగరణ ఆసరవుతుంది వాళ్ళకు ఇబ్బంది వాళ్ళని ఇల్లు కట్టుకోవడానికి కానీ ఫ్యూచర్ లో వాళ్ళకు పిదోళ్లకు ఇది వర్తిస్తుందని కామన్ అయింది గ్రామం మాది కొత్తూరు మండలం ఆర్ఎస్ ఈ సిద్ధాపూర్ లా మూడు వందల ముప్పై ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అయితే ఈ గ్రామానికి సంబంధించి సిద్ధాపూర్ గ్రామం పంచాయతీకి మూడు తండలు ఉన్నాయి అందులో యూత్ చాలా మంది మాసంటున్నారు వాళ్ళకి ఆడుకోడానికి గ్రౌండ్ అనేది ఈడలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఒకటి ఇంకోటి కాలేజీకి గిట్ట ఏం లేదు ఇట్లకి ఈ ఉంది కదా గవర్నమెంట్ ల్యాండ్ లో మాకు మా యువకులకు మా స్టూడెంట్స్ కి ఏమైనా ఈ గవర్నమెంట్ కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇంతకుముందు గవర్నమెంట్ ఏం చేయలేదు మాకు అట్లీస్ట్ ఈ గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా యువకులకి ఒక కాలేజ్ కానీ స్థలం కానీ ఒక కాలేజు ఒక ఆడకోరికే ప్లేగ్రౌండ్ కానీ మా కోసం మమ్మల్ని ఆలోచించి ఈ సమస్య మా గ్రామానికి ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ అన్న ఏమైనా వేస్తుందని మా నుంచి మా ఊళ్ళో లీడర్ లీడంగా కొట్లాడుతున్నారు మాకేమైనా వేస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి కొడుతుంది జోర్ నా పేరు గోవింద్ తండా గత ప్రభుత్వం మన ఇందిరాగాంధీ ఇచ్చిన మూడు ఎకరాల పొలము పేదలకు బతకనికి ఇచ్చింది ఆ పొలానికి గత ప్రభుత్వం ఉన్న కేసీఆర్ ప్రభుత్వము ఉన్న ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే అంజయ్ యాదవ్ బాలన్న వీళ్ళు ఉన్నప్పుడు ఎవ్వరికి ఏ ఎంక్వైరీ చేయకుండా ఉన్న నిరుపేదలకు ఉన్న భూములను మూడు ఎకరాల ఇచ్చిన మూడు ఎకరాల పొలం ఉన్న పొలానికి మేము ఇస్తామని చెప్పేసి అందరికీ ఏ రైతులకు తెలియకుండా లోపల లోపల ఆర్టీఓ సర్వేర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజకీయ నాయకులకు నాయకుల మాటలు విని ఉన్న నిజంగా హక్కులదారులకు ఎవరికి తెలియకుండా వాళ్ళ పేర్ల మీద మూడు మూడు ఎకరాలు నాలుగు నాలుగు ఎకరాలు ఒక్కొక్కరి కోటి రూపాయలు వాళ్ళు వాళ్ళ పేర్ల మీద రాపించుకొని ఉన్న నిజాయితీగా ఎవరు హక్కులు ఉన్నారో వాళ్ళకు ఇవ్వకుండా వాళ్ళ పేర్ల మీద రాపించుకొని వాళ్ళు వాళ్ళు నిరపేదలకు తెలియకుండా రాయించుకున్నారు వాళ్లకు మాత్రం శిక్షించాలి ఇంకొకటి ఏంటంటే మాకు ఉన్న రైతులకు న్యాయం జరగాలి ప్రతి ఒక్కరికి ఒక సగం మందికి వచ్చి సగం మందికి ఇంకా అమౌంట్ రాలేదు ఇంకా కొంతమంది కాస్ట్లో ఉన్నారు వాళ్ళ పేరు మీద అయితే రాలేదు పైసలు ఎవరైతే వాళ్ళు తీసుకున్నారో వాళ్ళకు మాత్రం శిక్షించాలన్న మాకు ఒక గవర్నమెంట్ ల్యాండ్ అనేది మా విలేజ్కి ఒక గుంట లేకుండా చేసుకున్నారన్న మాకు అయితే గవర్నమెంట్ ఇప్పుడు ఉన్న ప్రస్తుతం మన శంకరన్న వాళ్ళ మీద మాకు నమ్మకం ఉంది రేవతన్న మీద నమ్మకం ఉంది వాళ్ళు మాకు ఒక దయచేసి ఒక ఇరవై ఎకరా ముప్పై ఎకరా పిల్లల గురించి మా ఫ్లాట్లో ఏమైనా ఇవ్వాలని కోరుతున్నాను ముందు వండ పరుకుతాం మూడు ఎకరాలు మా రైతులకు మా ఏసూ వాళ్ళకు ఇస్తామని చాలా మోసం చేసి మొత్తం లాక్కున్నది మూడు వందల అరవై ఎకరాలు గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు లాక్కున్నది ఆ గవర్నమెంట్ గవర్నమెంట్లోకి వెళ్ళి ఇప్పుడు కొంత కొంతమంది రైతులకు పట్టేదారులకు కొంతమంది పట్టదారులకు వచ్చినాయి కొంతమంది రైతులకు రాలే పైసలు వాళ్ళకు కూడా న్యాయం జరగాలి ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఇప్పుడు మా మా పంచాయతీ కూడా గ్రామ పంచాయతీ కట్టడానికి కూడా జాగలేదు మా రైతులకు కూడా ఇప్పుడు విలు స్థలాలు కూడా లేవు కట్టుకోవడానికి ఉన్న పట్టాలు కూడా అమ్ముకున్నారు అయిపోయి గవర్నమెంట్ కొంతమంది మన రైతులు మా భూమి మా రైతులకు మూడు తండాల ఇష్యూ వాళ్ళంటే చాలా గరీబోలు వాళ్ళకు మా పిల్లలు విలువ కట్టడానికి ఫ్లాట్ కానీ ఒక ముప్పై నలభై ఎకరాలు కావాలి వాస్తవానికి ఇక్కడ మూడు వందల పైగా ఇక్కడ ల్యాండ్ ఉంది వాస్తవానికి లాస్ట్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇక్కడ వాస్తవానికి ఎవరైతే ల్యాండ్ పెద్దదాన్ని ఎవరైతే ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా ఎవరు కొత్త కొత్త వాళ్ళని క్రీస్ వాళ్ళకి అమౌంట్ సమకూర్చింది అదేవిధంగా అపగతలు పాల్పడిన అధికారుల పైన రాజకీయ నాయకుల పైన వీటిని అరెస్ట్ చేసి వాళ్ళకు ఇంకా బాధితులైన పెద్దదారులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం అదేవిధంగా మా గ్రామ చాలా మంది పేరు ఉన్నారు కాబట్టి వాళ్ళ కార్డ్స్ కావండి స్పోర్ట్స్ రోడ్ కావండి ఫ్యూచర్ ప్లానింగ్ ఏదో బంజరాబోన్ కట్టడం కరెక్ట్ అలాంటివి కాబట్టిన మాకు దాదాపు యాభై అరవై మా తాండవ వాసులకి న్యాయం చేకూరుస్తాని ఈ ప్రస్తుతం ఎమ్మెల్యే గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను తాండెల్లాకుంట తాండ కొత్తూరు మండలం రంగారెడ్డి జిల్లా నా పేరు హనుమంతు మరి రెండు వందల యాభై రెండు సర్వై నంబర్ లో రెండు ఎకరాలేమో మా నాయన పేరు ఉంది అయితే మా పిల్లల పేరు మీద ఎట్లయిందంటే ఐదు మందికి పదహారు పదహారు గుంటలు వచ్చింది అయితే నేను బాలయ్య అన్న అడిగిన సర్పంచ్ బాగు అట్ అయితే బాలయ్య ఏం చెప్పిండంటే అట్లెందుకు అనుమతు నీకు కాసులో ఉన్నది కాసుకే వస్తుంది పట్టా ఉన్నది పట్టాకే వస్తుంది ఇప్పుడు రెండు ఎకరాలు మీ నాయన పేరు మీద ఉంది కదా మీకు ఈ అయింది ఇప్పుడు అది కాసులో ఉన్నది తర్వాత వస్తుంది అని చెప్పిండు ఇంకోటి ఏమైందంటే ఇప్పుడు నీకు బోర్ పైసలు వస్తాయి ఇంకోటి ఏం చెప్పిండు నీకు చెట్ల పైసలు వస్తాయి ఇంకోటి ఏం చెప్పిండంటే మీకు అందరికీ మీకు పేటలో తీసుకుపోయి ఆడ ఆకిలు ఉప్పిస్తా మీరు తెల్లగా అవుతారని చెప్పిండు సరే అట్లైనా ఒప్పుకున్నాం ఇంకోటి రెండు వందల డెబ్బై ఏడు సర్వై నెంబర్లో రెండు ఎకరాలు ఉంటే అండగుణంగా రాపిస్తాయి అని చెప్పిండు అది గుణంగా రాపేయలేదు ఇంకో ఆయన ఇప్పుడు సర్వైవ్ చేయడానికి వచ్చింది కదా ఏమిడో మేడం ఇప్పుడు కాల్ మొత్తా మేడం ఈ తండల ఈ ఊళ్ళో మాకు ఒక ఎకరం గుండగా లేదు ఒక పది గుంటలు లేదు తండ్రికి ఐదు మంది అన్న తమ్ములం మాకు ఒక రెండు రెండు ఎకరం ఉంది ఒక కూనకే ఉంది కదా ఇడిచిపెట్టమని అని కాలు వచ్చే నీకు ఒక్కనికి ఇరిసిపెట్టే అనుమతు అందరూ అడుగుతారు నీకు ఒక్కరికి ఇడవలేము అని చెప్పింది సరే చేస్తేనేమో సైన్ చేయరి కాకపోతే ఉత్తమ పోతుంది మీరు వచ్చి ఫోటో దిగురి దిగకుంటే అట్లే పోతుంది అని చెప్తే మేమేం చేసినామంటే మాకు కూడా చదువు రాదు ఏం రాదు మాకు తెలియక ఏం చేసినామంటే అందరితో సరితో పాటు మేము కూడా ఫోటో దిగినాం మేము కూడా సైన్లు పెట్టినాం మీకు రాపసిన బాలయా అన్న కడితే రాపసినాం అన్న అంటే రాపించిన రాపించిన అంటే అవి అమౌంట్ మాకు అంకోట్లో వచ్చినాక తొమ్మిది లక్షలు వచ్చినాయి అవి అవి చూసినాం మేము కానీ మాకు సదుపురాధ్యం కాదు కదా ఇంకోటి ఏంటంటే నాలుగు ఎకరాల పొలంలో ఇప్పుడు ఏం చేసినామంటే రెండు ఎకరాల పొలం మా నాయన పేరు మీద పట్టం ఉన్నది పోయింది ఇప్పుడు రెండు ఎకరాల్లో మేము బోర్ వేయించుకున్నాం అది అండ్ల బతుకుతున్నాం మేము కాస్త మీద ఉన్నాం దానికి దానికి పేపర్లు లేవు మేము పుట్టినామంటే ఇక దాని మీదనే బతుకుతున్నాం ఇరవై మంది దగ్గర ఉన్నాం మేము ఏం లేదు మాకు ఒక మన ఇర్రపల్లి శంకర్కు రేవంత్ రెడ్డి సార్కు ఏం చెప్తున్నా అంటే మాకు ఏమన్నా న్యాయం చేయగలడు అని కోరుతున్నాం